కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని, యూపీఎస్ స్కీమును వ్యతిరేకిస్తూ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతూ సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం మండలాల యూటీఎఫ్ నాయకులు ఆధ్వర్యంలో సూళ్లూరుపేట పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు జీజే రాజశేఖర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలని యోచిస్తున్న యూపీఎస్ వల్ల ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఎటువంటి ప్రయోజనం ఉండదని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, రకరకాల పేర్లతో ప్రవేశపెట్టాలని చూస్తున్న పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కె ప్రభాకర్, కేఎంఎస్ సునీల, సిఐటియు నాయకులు రమణయ్య, యూట్యూబ్ నాయకులు, ఉపాధ్యాయులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జీజే రాజశేఖర్, జిల్లా అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్, తిరుపతి జిల్లా. కేంద్ర ప్రభుత్వము ఉన్నట్టుండి యూపీఎస్ విధానం, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని తెర మీదకు తీసుకుని వచ్చి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనే ఒక ప్రతిపాదన తీసుకుని వచ్చింది. దీన్ని మేము ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళు చెప్పిన విధానంలో పెన్షన్ ఎక్కువ ఇస్తాము, గ్రాట్యుటీ ఇస్తాము, ఫ్యామిలీ పెన్షన్ ఇస్తామని ఆశిస్తూ ఊరిస్తున్నారు. కానీ ఈ యూపీఎస్ పెన్షన్ విధానంలో కూడా అనేక లోటుపాట్లు ఉన్నాయి, ఉద్యోగస్తులకి హాని కలిగించే అంశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఉద్యోగుల దగ్గర కాంట్రిబ్యూషన్ డబ్బులు తీసుకొని ప్రభుత్వం పెన్షన్ ఇచ్చే విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. 2004కు ముందు ఏ విధంగా అయితే ఉద్యోగస్తులకి పెన్షన్ ఇస్తున్నారో అదే విధానాన్ని 2004 తర్వాత అపాయింట్ అయినటువంటి ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులు కూడా ఇవ్వాలనేది మా డిమాండు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ ప్రతిపాదనని వెనక్కి తీసుకోవాలి. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వం ఈ విధానం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధానాన్ని అవలంబించేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే మేము పసిగట్టి ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ రెండు ఎన్డీఏ ప్రభుత్వాలకి వెంటనే తక్షణమే వెనక్కి తీసుకోవాలనేటువంటి డిమాండ్ని చేస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రభుత్వం ఈ డిమాండ్ కానీ నెరవేర్చకపోతే దశలవారీగా పోరాటం చేసి పెద్ద ఎత్తున అన్ని ఆ నాయకత్వంతో కలుసుకొని అవసరమైతే రాజకీయ నాయకుల మద్దతు కూడా తీసుకొని ఉద్యమాన్ని మేము ఆందోళనని మరి పెంచి ఈ డిమాండ్ని సాధించుకుంటాం. యూపీఎస్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ విధానం పునరుద్ధరించే వరకు మా పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో శుభ శ్రావణం ఆఫర్స్.
డబుల్ బెనిఫిట్ ఆఫర్లు, ఛాలెంజింగ్ తగ్గింపు ధరలతో సరికొత్త వెరైటీలు. కాదంబరి పట్టు 3000 రూపాయలకే రెండు, లినిన్ బాతిక్ సారీ 1499 రూపాయలకే రెండు, సిల్క్ కోటా జరీ సారీ 1699 రూపాయలకే రెండు, లాంగ్ ఫ్రాక్స్ 1998 రూపాయలకే రెండు, ప్లాజో సెట్స్ 666 రూపాయలకే రెండు, కుర్తీస్ 799 రూపాయలకే రెండు, గర్ల్స్ టాప్స్ 499 రూపాయలకే రెండు, బాయ్స్ షర్ట్స్ 550 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 750 రూపాయలు, 50% ఆఫ్. ఫ్రాక్స్ 1299 రూపాయలు, 50% ఆఫ్. గాగ్రాస్ 1399 రూపాయలు, 50% ఆఫ్. టీ షర్ట్స్ రెండు 250 రూపాయలకే, మ్యాక్స్ జీన్స్ మూడు 999 రూపాయలకే, ట్విల్స్ షర్ట్స్ రెండు 899 రూపాయలకే. CMR shopping mall, Chandana brothers, Nellore.